కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన మార్కెట్ చట్టం ముసాయిదాను తక్షణం రద్దు చేయాలని, రైతు ఉద్యమంపై నిర్బంధ చర్యలు ఆపాలని, రైతు సంఘాలతో కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలని, రైతు నాయకుడు జగజిత్ సింగ్ దల్లేవాల్ ప్రాణాలు కాపాడాలని డిమాండ్ చేస్తూ సంయుక్త కిసాన్ మోర్చా దేశ వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా రాజమండ్రిలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక శ్యామలా సెంటర్ బాలాజీ దాస్ విగ్రహం వద్ద రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో కేంద్ర నూతన వ్యవసాయ మార్కెట్ చట్టం ముసాయిదా కాపీలను దహనం చేసి కేంద్ర ప్రభుత్వ నిర్బంధ చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్దతు ధర గ్యారంటీ చట్టం, రైతు రుణమాఫీ చట్టం తీసుకురావాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కన్వీనర్ గారపాటి వెంకట సుబ్బారావు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కె జోజి, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం సుందర్బాబు మాట్లాడారు.
అమలు చేయాలి అంగీకరించిన ఒప్పందాన్ని, అమలు చేయాలి అంగీకరించిన ఒప్పందాన్ని, అమలు చేయాలి అంగీకరించిన ఒప్పందాన్ని. అక్రమంగా జైల్లో పెట్టిన రైతు నాయకులను వెంటనే విడుదల చేయాలి. జైల్లో పెట్టిన రైతు నాయకులను వెంటనే విడుదల చేయాలి. నోయిడా జైల్లో పెట్టిన రైతు నాయకులను విడుదల చేయాలి. నోయిడా జైల్లో పెట్టిన రైతు నాయకులను వెంటనే విడుదల చేయాలి. పరిష్కరించాలి రైతాంగ సమస్య. రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి నూతన వ్యవసాయ చట్టాన్ని, రైతాంగాన్ని నష్టం చేసే జాతీయ చట్టాన్ని, బీజేపీ తీసుకొచ్చిన రైతాంగాన్ని నష్టం చేసే వ్యవసాయ చట్టాన్ని, ప్రైవేట్ వ్యవసాయ మార్కెట్ చొరబాటుదారులను వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
రద్దు చేయాలి.
ప్రైవేట్ వ్యవసాయ మార్కెట్లను వ్యతిరేకించండి. ప్రైవేట్ వ్యవసాయ మార్కెట్లను వ్యతిరేకించండి. ప్రైవేట్ వ్యవసాయ మార్కెట్లను సిగ్గు సిగ్గు దేశ రైతాంగాన్ని నష్టం చేసే మోడీ ప్రభుత్వ విధానాలు, సిగ్గు సిగ్గు దేశ రైతాంగాన్ని నష్టం చేసే మోడీ విధానాలు, దేశానికి అన్నం పెట్టే రైతాంగాన్ని నష్టం చేసే మోడీ విధానాలు వ్యతిరేకించండి. కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వ విధానాలని, నూతన జాతీయ వ్యవసాయ విధానాన్ని, కేంద్ర ప్రభుత్వం వ్యవసాయాన్ని నాశనం చేసి తీసుకొచ్చిన నూతన చట్టాన్ని చర్చలు జరపాలి. రైతు సంఘాల సంస్థలతోటి చర్చలు జరపాలి. రైతు సంఘాల సంస్థలతోటి అరెస్టు చేసిన రైతాంగాన్ని వెంటనే విడుదల చేయాలి. అరెస్ట్ అయిన రైతాంగాన్ని వెంటనే విడుదల చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి. 2021లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన హామీని అమలు చేయాలి.
గేట్ నోడియా రైతులందరినీ విడుదల చేయాలి. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఉపసంహరించుకుని తక్షణమే రైతుల సంఘాలతో పోరాటం చర్చ జరిపి ఆల్ ఇండియా రైతు సంఘాలతోటి చర్చ జరిపి ఆ చర్చలో అమలు చేయాలి.
రైతుల యొక్క సమస్యలు ఎమ్మటనే కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. గతంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు వెనక్కి తొక్కి దాన్ని పేరు మార్చి కొత్తగా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానం రైతులకి ఏ రకంగా ఉపయోగపడే కావు. కాబట్టి ఈ రైతుల యొక్క సమస్యలు పరిశీలించడానికి ఢిల్లీ సరిహద్దుల్లో ఉన్న రైతులు పోరాటం చేస్తుంటే బాష్పవాయువు ప్రయోగాలు చేసి రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. 122 మంది, 112 మంది అపరక్ష పాలయ్యి ఆసుపత్రి పాలయ్యారు. వాళ్ళు ఎమ్మటనే చికిత్స చేసి ప్రాణాలు కాపాడాలని మేము ఈ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు జరిగే కార్యక్రమం ఏదైతే ఉందో, ఢిల్లీలో రైతు ఉద్యమం చేసే రైతుల్ని 112 మందిని జైలు పాలు చేసి వాళ్ళకి ప్రాణహానికరం చేసిన మోడీ విధానం వెంటనే రద్దు చేయాలి. రైతుల యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో పరిష్కరించాలి. రెండోది, రైతు ఇచ్చే మద్దతు ధర వెంటనే తెలిపి రైతులకి న్యాయం చేయాలని ఈ రైతు సంఘాలుగా మేము ఎలా నుంచో ఇచ్చేస్తా ఉన్నాం. వాటి మీటర్లు మోటార్లకు పెట్టి రైతులు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ విధానం బాగోలేదు, ఇది వెంటనే ఉపసంహరించుకోవాలి. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచారు, దాన్ని కూడా ఉపసంహరించుకుని రైతులకు మేలు చేయాలని, రైతు యొక్క పంట నష్టం ఏదైతే ఉందో అది నష్టం వెంటనే చేసి రైతులను ఆదుకోవాలని రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం రోడ్డెక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి విధానాల ఫలితంగా దాపరించింది. రైతాంగం పండించిన పంటకి మద్దతు ధర ఇవ్వాలని చెప్పి గత 3 ఏళ్లుగా రైతాంగం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేస్తా ఉన్నారు. ఢిల్లీ సరిహద్దులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తారు. ఆ రోజు రైతు పోరాటానికి తలొగ్గి రైతాంగ వ్యతిరేక చట్టాలని పార్లమెంట్లో వెనక్కి తీసుకున్నా ఉన్నారు. అప్పుడు 2021 డిసెంబర్ 9న రైతు సంఘాలతో చర్చలు జరిపి ఒక ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. కానీ ఈరోజు 4 సంవత్సరాలు పూర్తవుతా ఉన్నా ఆనాడు చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఈనాటికి అమలు చేస్తున్న పరిస్థితి లేదు. ఎక్కడ రైతాంగ డిమాండ్స్ పరిష్కరించడం లేదు. మరి ఈరోజు కొత్తగా వ్యవసాయ మార్కెట్ విధానాన్ని నూతన చట్టం పేరుతో తెచ్చి మొత్తం మార్కెట్లని ప్రైవేట్ కార్పొరేట్లకి కట్టబెట్టేటువంటి నూతన చట్టాన్ని మరోసారి రైతాంగానికి నష్టం కలిగించే విధానం తీసుకొస్తా ఉన్నారు. దీన్ని జాతీయ స్థాయిలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అన్ని రైతు, వ్యవసాయ, కౌలు రైతు సంఘాల, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ చట్టాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ చట్టం ప్రతిని తగలబెట్టి ప్రభుత్వాన్ని మేము నిరసన చేయదలుచుకున్నాం. అంతేకాదు, ఈరోజు ఢిల్లీ సరిహద్దుల్లోని, నోయిడా సరిహద్దుల్లోని, పంజాబ్లోని రైతాంగం పోరాటం చేస్తూ ఉంటే శాంతియుత నిరసనల పైన దారుణమైనటువంటి బాష్పవాయు గోళాలు ప్రకటించి లాఠీ చార్జీలు చేసి వందల మందిని రైతాంగాన్ని గాయపరిచారు. వాళ్ళు ప్రాణాపాయ పరిస్థితుల్లో రైతాంగ నాయకత్వం ఉన్నారు, వాళ్ళ ప్రాణాలు కాపాడాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వారిపై పెట్టినటువంటి తప్పుడు కేసుల్ని బేషరతుగా రద్దు చేయాలి. రైతాంగ నాయకత్వాన్ని జైల్లో పెట్టిన వాళ్ళని వెంటనే విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.